రేపో మాపో ఎన్నికల తర్వాత అర్థమైపోతుంది నారా చంద్రబాబు నాయుడు గారు. పిచ్చివాగుడు వాగమాకండి. పిచ్చివాగుడు వాగి మా చేత ఎందుకు అనిపించుకుంటారు? మేము ఆంబోతులు అంటాడు. ఏంటి మేము ఆంబోతులు? ఎట్లా ఆంబోతులు చెప్పబ్బా? ఏం ఎక్స్పీరియన్స్ ఉంది మీకు మా ఆంబోతులుగా? ఇలాంటి పిచ్చి మాటలు మాట, స్థాయి తక్కువ మాటలు మాట్లాడమాకండి నారా చంద్రబాబు నాయుడు గారు. మీరు స్థాయి తక్కువ మాటలు మాట్లాడితే మేము కూడా మాట్లాడాల్సి ఉంటుందనే విషయాన్ని గమనించండి. మీ
మరే ఇంక నీ ఎక్స్పీరియన్స్ గురించే మాట్లాడుకోవాలి. నేను ఆంబోతని ఎందుకంటారు చెప్పనా? సంజనా, సుకన్య జీన్స్ వేసుకొస్తావా, ప్యాంట్ వేసుకొస్తావా, ఏ డ్రెస్ వేసుకున్నావో, ఇంకేం చేయదా, ఇలాంటి పనికి మాలిన మాటలు మాట్లాడి అడ్డంగా దొరికేసావు చూసావా, అందుకు నేను ఆంబోత్ అనేది. ఊరికి నేను ఆంబోత్ అనలా, అందుకే కదా అనేది. మళ్ళీ వచ్చి ఏం చేశారంటే ఎవడు చూడండి, తెలుగు రెండు రాష్ట్రాలు అందరికీ తెలుసు అంబటి రాంబాబు అనే వ్యక్తి ఎలాంటి వ్యక్తో. అవకాశం లేదంతే. మనం చేసే లంగా పనులన్నింటినీ కూడా మళ్ళీ ప్రత్యేకించి చర్చించుకోవసరం లేదు. మళ్ళీ దాన్ని చంద్రబాబు నాయుడు గారు పాయింట్అవుట్ చేసి చెప్పనవసరంలా. నేను అందుకే ఆంబోత్ అనేది. నువ్వు చేసిన లఫూట్ పనులు ఏవైతే ఉన్నాయో ఆయన నోటంటే ఆయన చెప్పలేక, అది ఆయన స్థాయి కాదు కాబట్టి సింపుల్గా ఆంబోతు అని చెప్పేసి ఒక మాటతో పక్కన పడేసింది నేను. అందుకే మేము చెప్పమంటే మేము చెప్తాం నీ ఎదవతనం గురించి చెప్పాలా, మళ్ళీ ప్రత్యేకించి వివరించే ప్రయత్నం చేయాలా? గతంలో సంజన అన్నావు, ఏ ఏ డ్రెస్ వేసుకొస్తావో, ఇంట్లో ఎవరన్నా ఉన్నారా లేరా, జీన్స్ వేసుకుంటారా, ఏ డ్రెస్ వేసుకున్నావు అని చెప్పి హస్కీ వాయిస్లో మాట్లాడి చూసావా, అప్పుడు ఎదవ అయిపోయాం మనం. తర్వాత రీసెంట్గా సుకన్య ఆంటీ, అమ్మాయి బాగుంటుందా, మసాజ్ ఒకటే చేసుద్దా, ఇంకేం చేయదు, ఇంకేం చేయదా, ఇవన్నీ మనం మాట్లాడిన మాటలే కదా. అంటే అందుకే కదా నేను ఆంబోత్ అనేది. మన పోరంబోకు జీతం ఎవడో తెలియదు అని చెప్పేసి అని మళ్ళీ నీ గురించి మళ్ళీ ప్రత్యేకించి నారా చంద్రబాబు నాయుడు గారు వివరించాలా? అక్కడ వివరించి ప్రత్యేకించి ఇదిగో అంబటి రాంబాబు అనే వ్యక్తి వాళ్ళతో మాట్లాడాడు, వీళ్ళతో మాట్లాడాడు అని చెప్పేసి నా సభలో చెప్పాలా నీ గురించి? సిగ్గు తెచ్చుకోవాలి కొద్దిగా. చాలే, ఏదో ఇందాక ఏదో డైలాగ్ కొట్టు, నేనంటే ఏడుతాడు సార్ అని చూడు, నీ ఈ పగిలిపోతే మమ్మల్ని అడుగు. ఊరికి ఎంత గతంలో అలా ఉండదులే, ఎందుకు ఎన్నికల ముందు అనవసరంగా నోరు పారేసుకొని ఎదవైపోవడం తప్పితే అంతకుమించి నువ్వు పీకేది సచ్చేది ఏం ఉండదు. ఏ రోజైనా కానీ నువ్వు మంత్రి అయిన తర్వాత ఇది మాట్లాడితే నోరు అదుపులో పెట్టుకొని మాట్లాడండి, మీరు ఏం మాట్లాడుతున్నారు అదేం భాష అని మాట్లాడేటప్పుడు రోజా నన్ను ఎవడన్నా వచ్చి రేప్ చేయగలనన్నప్పుడు ఎందుకు ఖండించలా? కొడాలి నాని వ్యక్తి నీ అమ్మ మొగుడు అని చెప్పేసి అని మాట్లాడినప్పుడు ఎందుకు ఖండించలా? అలాగే నువ్వు మాట్లాడిన భాష తీసుకుంటే కనుక ఇంకా వల్గారిటీగా ఉంటాయి కదా. వాటిని అన్నిటినీ బేరీజు చేసుకుంటే చంద్రబాబు నాయుడు గారు మాట్లాడింది చాలా బెటర్. నువ్వు ఆయనకేమి నీతులు సూక్తులు ఆయనకేం చెప్పవసరం లేదు, కానీ మూసుకొని తాను.